క్లారిటీ వచ్చేసింది, ఎజెండా ఫిక్స్ అయింది. సిద్ధంతో ప్రతిపక్షాలకు ఛాలెంజ్ విసిరిన cm jagan ఇప్పుడు రాజధాని స్టేట్మెంట్తో రాబోయే ఎన్నికల తర్వాత తన టార్గెట్ ఏంటో తేల్చి చెప్పేశారు. జెండా సభ వేదికగా అమరావతి రాజధాని అని tdp జనసేన కూటమి ప్రకటిస్తే, విశాఖ గడ్డపై రాజధాని ఎజెండాను ప్రకటించి ఎన్నికలకు సిద్ధమన్నారు cm jagan. మళ్లీ గెలుస్తున్నాం, విశాఖలోనే ప్రమాణం చేస్తా, ఇక్కడి నుంచే పాలన కొనసాగిస్తా అంటూ ముఖ్యమంత్రి jagan మరోమారు క్లారిటీ ఇచ్చేశారు. మరో వారం 10 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్న సమయంలో cm jagan తాజా ప్రకటన విస్తృత చర్చకు దారితీసింది. గతం వారం తాడేపల్లిగూడెంలో జరిగిన tdp జనసేన ఉమ్మడి సభలో కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అమరావతి రాజధాని కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. అమరావతి రైతులకు తమ మద్దతు కొనసాగుతుందన్నారు. విపక్ష నేతల ప్రకటనపై ఇన్నాళ్లు వేచి చూసిన jagan విజన్ విశాఖ సమిట్లో తన విజన్ ఏంటో చెప్పేశారు. ఇంతకు ముందు చెప్పినట్లు విశాఖ రాజధానికి కట్టుబడి ఉంటామని చెప్పేశారు. వచ్చే ఎన్నికల తర్వాత విశాఖ గడ్డపై నుంచే తాను ప్రమాణ స్వీకారం చేస్తానని తేల్చి చెప్పారు. ఎవరెన్ని అవాంతరాలు సృష్టించినా విశాఖను పరిపాలన రాజధానిగా చేయాలనేదే cm jagan లక్ష్యంగా కనిపిస్తుంది. వచ్చే ఎన్నికలకు ఇదే ఎజెండాగా వెళ్లి ప్రజామోదం తర్వాత విశాఖలో ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు అక్కడి నుంచే పరిపాలన కొనసాగించాలని భావిస్తున్నారు ycp అధినేత jagan. వాస్తవానికి cm jagan విశాఖ రాజధానిపై అంత పట్టుదలగా ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయని చెబుతున్నారు. అందులో ప్రధానమైందని రాజధాని నిర్మాణానికి అయ్యే వ్యయం. విశాఖలో రాజధాని ఏర్పాటు చేస్తే కేవలం 10,000 కోట్లతోనే అద్భుత రాజధాని నిర్మించొచ్చని భావిస్తున్నారు. అదే అమరావతిలో కొత్త రాజధాని నగరం నిర్మించాలంటే ఇప్పటికిప్పుడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని అంచనా. కొత్త రాష్ట్రం అంతా మొత్తం ఖర్చు చేసే పరిస్థితి లేనందున 3 రాజధానుల ప్రతిపాదన చేస్తుందని ycp లోని ఓ వర్గం చెబుతుంది. అమరావతిని శాసన రాజధానిగా కొనసాగిస్తేనే విశాఖను పరిపాలన రాజధాని చేయాలనేది ముఖ్యమంత్రి jagan అంతరంగం. గత ఎన్నికల్లో గెలిచిన వెంటనే 2019 డిసెంబర్లో అసెంబ్లీ వేదికగానే 3 రాజధానులపై ప్రకటన చేశారు jagan. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం సర్వోత్తముఖాభివృద్ధి చెందాలంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనేది jagan ఆలోచన. అందుకు తగ్గట్టుగానే అమరావతిని శాసన రాజధానిగా కొనసాగిస్తూ విశాఖను పరిపాలన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించింది ప్రభుత్వం. దీనిపై శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టింది. అయితే ప్రతిపక్షాలు, రాజధాని రైతులు కోర్టుకు వెళ్లి ఈ బిల్లును అడ్డుకున్నాయి. అయినప్పటికీ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు. 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే 3 రాజధానులు ఉండాలన్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లు గతంలో పలు సందర్భాల్లో స్పష్టం చేశారు cm jagan.
అమరావతి నిర్మించాలంటే ఇప్పటికిప్పుడు లక్షల కోట్లు అవసరమని, అమరావతిలో రాజధాని నిర్మాణం పూర్తి చేయడానికి 10 ఏళ్లు పట్టే అవకాశం ఉన్నందున లక్షల కోట్లు కాస్త 10 నుంచి 15 లక్షల కోట్లకు పెరిగి రాష్ట్రంపై భారం అవుతుందని చెబుతున్నారు jagan. విశాఖలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నందున కొద్ది కాలంలోనే అభివృద్ధి చెంది రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని ముఖ్యమంత్రి jagan భావిస్తున్నారు. విశాఖ రాజధాని వల్ల జరిగే మేలును ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో అదే ప్రధాన ఎజెండాగా మార్చుకొని ఎన్నికలకు వెళ్లడంతో పాటు ప్రజామోదంతో ఎన్నికల తర్వాత విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని చెబుతున్నారు YCP chief Jagan. సీఎం తాజా ప్రకటనతో మూడు రాజధానులు వర్సెస్ అమరావతి రాజధాని అంశం చుట్టూనే రాజకీయం కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. గత 5 ఏళ్లలో విశాఖ నుంచి పరిపాలన చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన ycp ప్రభుత్వం ఇప్పుడు ప్రజా కోర్టులోనే తేల్చుకోవాలని నిర్ణయించిందని అంటున్నారు పరిశీలకులు. అటు tdp, జనసేన కూటమి కూడా అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నట్లు ప్రకటన చేయడం ద్వారా రాజధాని అంశం ఏకైక ఎన్నికల అస్త్రంగా మారింది. మొత్తానికి విజన్ విశాఖలో రాజధానిపై తన విజన్ విస్పష్టంగా ప్రకటించిన jagan తగ్గేదేలే అన్నట్లు దూకుడు ప్రదర్శిస్తున్నారు. మరి ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులు ఉంటాయా, లేదంటే అమరావతి రాజధానిగా ఉంటుందా అన్న క్లారిటీ అయితే రానుంది.